ప్రేక్షకులకు నమస్కారం అండి. ఎక్కువగా ఈ మ్యాన్ పవర్ గురించి అనేక మంది నరాల బలహీనత దాని గురించి చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. ఏదైనా మంచి చిట్కా చెప్పండి సార్, సింపుల్గా అయిపోయి చెప్పండి, మేము అందులో మేము ఎఫర్ట్ చేయలేము అనే వాళ్ళకి ఒక చక్కని పరిష్కారం నేను ఇప్పుడు చెప్తున్నానండి. మీరు షుగర్ వ్యాధి కనుకుంటే ఈ షుగర్ వ్యాధిని తగ్గించుకోండి. షుగర్ కంట్రోల్ అవ్వాలి అంటే మీరు తప్పనిసరిగా వ్యాయామం చేయాలి. మంచి వాతావరణంలో వాకింగ్ కానీ రన్నింగ్ కానీ వెళ్ళాలి. అదేవిధంగా మెంతులు కానీ ఒక స్పూన్ మెంతులు నీళ్ళలో వేసుకుని సాయంత్రం పడుకునేటప్పుడు శుభ్రంగా కడుక్కుని వేసుకోండి. ఉదయం గిరగిరా తిప్పి ఆ మెంతులతో సహా నీళ్లు తాగేయండి, నవలొద్దు. అలాగే కాకరకాయ ఒక యాభై గ్రాములు తీసుకుని దాన్ని చక్కగా పేస్ట్ చేసుకుని గుడ్డలో వేసి పిండుకుని ఆ రసం తాగి వాకింగ్కి వెళ్ళండి. ఇలాగా కొంత మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ కానీ ఈ షుగర్కి సంబంధించింది కానీ కొంత క్లియర్ అవుతుంది. అయిన తర్వాత మీరు ఈ యొక్క ఏదైతే మీకు ఈ నరాల బలహీనత కానీ మ్యాన్ పవర్ తగ్గిపోవటం కానీ ఇలాంటివి ఉన్నాయో వాటి నుంచి బయటపడాలంటే లింక్ అన్నమాట అక్కడ షుగర్ వ్యాధికి దీనికి. అందుకేం చేయాలంటే మీరు ఈ షుగర్ వ్యాధిని తగ్గించుకుంటా చక్కని అశ్వగంధ తీసుకోండి. మంచిగా శుద్ధి చేసింది ఎక్కడైనా దొరికితే తీసుకోండి, లేకపోతే శుద్ధి చేసింది మీరు శుద్ధి చేసుకోండి ఇంట్లో. నేను గత వీడియోలో చెప్పాను ఎలా శుద్ధి చేసుకోవాలనేది, మళ్ళీ చెప్తున్నాను. ఆ చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని అశ్వగంధ కొమ్ముల్ని రూట్ని దాన్ని ఒక పొడవాటి డబ్బా తీసుకుని చెరిసగం నీళ్లు కలిపిన ఆవు పాలు ఆ డబ్బాలో పోసి ఒక లీటర్ వరకు దానిపైన ఒక గుడ్డ కట్టి ఆ గుడ్డకి గొయ్యి పెట్టి మనం ఇడ్లీ పూర్వం ఎలా వేసుకునేవాళ్ళం, ఇడ్లీ పాత్రలో గుంటలు ఎలా ఉంటాయి అలా అనమాట. అలా పెద్ద గుంట చేసుకుని అందులో ఇవి వేయండి, ఈ కట్ చేసిన రూట్ని. దానిపైన ఒక మూకుడు మూతేసి ఆ పాలు పొంగకుండా సన్నటి మంట మీద మంట పెడితే ఆ వచ్చి ఆవిరి నుంచి ఈ వేర్లు ఉడకాలి, అప్పుడు శుద్ధి అయిపోతాయండి. దాన్ని మళ్ళీ ఎండబెట్టుకుని చక్కగా చూర్ణం చేసుకోండి. అదేవిధంగా మీకు దూలగొండి విత్తనాలని దొరుకుతాయి, కివాంచి అంటారు దాన్ని, మొకనా సీడ్స్ అంటారు. అవి తెచ్చుకుని అవి కూడా మీరు పాలల్లో ఉడకబెట్టి తొక్క ఒలిసేస్తే మంచిదండి. అర్థమైంది కదా. ఒలిసేసిన తర్వాత ఆ యొక్క గింజని ఎండబెట్టి పేస్ట్ కొట్టుకోండి పౌడర్, లేదంటే పేస్ట్గా చేసి ఎండబెట్టుకోండి, అప్పుడు మళ్ళీ పౌడర్ తొందరగా అవుతుంది.
ఈ రెండు రకాలు ప్లస్ ఈ శతావరి అని దొరుకుతుందండి ఒకటి. ఆ శతావరి కూడా ఏంటంటే మీకు లోపల వేరు ఉండకూడదు, పైన తొక్క ఉండకూడదు. అటువంటి శతావరిని తీసుకోండి. ఈ మూడాటిని చూర్ణం చేయండి. ఒక్కొక్క భాగం తీసుకోండి మూడు. నాలుగోది మీకు గొబ్బి గింజలు అని దొరుకుతాయండి. గొబ్బి గింజలు బజార్లో దొరుకుతాయి, కానీ తడి తగిలితే అంటుకుపోతాయి, జిగురు వచ్చేస్తాయి, విపరీతమైన జిగురు ఉంటుంది వాటిలో. వాటిని లైట్గా వేపించి మీరు నీట్గానే పౌడర్ చేసుకోండి. ఈ నాలుగు రకాల పౌడర్లు కలుపుకుని ఈ నాలుగు వాటిల్లో సగం కానీ పూర్తిగా మళ్ళీ అంత భాగం కానీ తేనె కలుపుకోండి. అందులో తేనె కలుపుకుని ఒక లేహ్యంలా చేసుకోండి. తేనె కలిపాక బాగా జిగురు వస్తుంది ఇది, ఎందుకంటే గొబ్బి గింజలు ఉన్నాయి కాబట్టి. ఒక ఎంత ఉండ తీసుకోండి దాన్ని, అర్థమైంది కదండి, అంత ఉండ. దానిని వేడి పాలల్లో వేసి బాగా కలపండి. ఈ గొబ్బి గింజల్లో ఉన్న జిగురు వల్ల అది పూర్తిగా కలవదు, ఒక జిగురు లేక దాంట్లో తిరుగుతూ ఉంటుంది పాలల్లో. ఆ పళంగా దాన్ని తాగేయండి. మీకు వీర్యం ఎంత పెరుగుతుందో చూసుకోండి ఇది వాడిన తర్వాత. ఒక అద్భుతమైన ప్రక్రియ అన్నమాట ఇది ఆయుర్వేదంలో. అర్థమైందండి? అందరూ అశ్వగంధ అశ్వగంధ అని కరోనా వచ్చాక ఇమ్యూనిటీ పెంచుకోవడానికి అశ్వగంధ అని తెగ వాడేస్తున్నారు. అర్థమైంది కదండి? అలా వాడడం కాదు, శుద్ధి చెయ్యని అశ్వగంధలో కూడా కొంత చెడు ఉంది, టాక్సిన్స్ ఉంటాయి. అంచేత దయచేసి మీరు అశ్వగంధాన్ని అలా డైరెక్ట్గా వాడొద్దండి. అది శుద్ధి చేసిన అశ్వగంధ కాదనుకోండి, మీరు అశ్వగంధాన్ని తెచ్చుకుని ఆవు పాలు బాగా కాసుకుని పంచదార వేసుకుని అందులో పటికి బెల్లం పొడి కానీ ఆ పాలల్లో ఈ అశ్వగంధ పౌడర్ వేసేసి ఒక పేస్ట్ లాగా చేసేసుకోండి, నలిపేసి దాన్ని దాన్ని మళ్ళీ ఎండబెట్టుకోండి. ఎండబెట్టుకుని అప్పుడు పౌడర్ చేసుకుని వాడుకోండి. అందులో ఉన్న దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. ఈ ఆవిరి మీద ఉడకబెట్టడం అనేది మాకు కష్టం అండి అనుకుంటే పాలల్లో వేసేసి దీన్ని కలిపేయండి. అలాగా రెండుసార్లు అలా కలిపితే ఇంకా బాగా పనిచేస్తుంది. ఓన్లీ ఆవు పాలే, మీరు మళ్ళీ గేదె పాలు ఇవి వాడితే అది పనిచేయదండి. ఈ విధంగా కనుక మీరు అశ్వగంధాన్ని శుద్ధి చేసుకుని నేను చెప్పిన విధంగా మీరు మందు చేసుకుని వాడుకుంటే ఇమ్యూనిటీ పెంచడానికి ఒక అద్భుతమైన ఫార్ములా ఇది. కానీ దీన్ని పదహారేళ్ళు వచ్చిన తర్వాతే వాడాలి, పిల్లలకు వాడొద్దు. ఇంత అద్భుతమైన ఇమ్యూనిటీ కదా, మన పిల్లలకు కూడా వాడేద్దాం అని అనుకోవద్దండి. వాళ్ళకు వాడకూడదు, చాలామందికి తెలియదు. ఓన్లీ అశ్వగంధ అయితే వాడుకోవచ్చు. ఈ నాలుగు కలిపింది మట్టికి పదహారు సంవత్సరాలు లేక పైబడిన వాళ్ళు, ఈ ముసలోళ్ళు కూడా వాడుకోవచ్చండి. ఏదైతే మనం ధాతువృద్ధి అయ్యి మనం ఈ నరాల వీక్నెస్ నుంచి బయటపడుతున్నామో దానికి చక్కని పరిష్కారం అండి ఇది. ఈ నరాల వీక్నెస్ వల్ల చాలామందికి అనేక రకాలైన జబ్బులు వస్తున్నాయి. అందులో ఒకటి పార్కిన్సన్స్, అలాగే అనేక రకాల ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి.
ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణం కూడా మనలో శక్తి అనేది తగ్గిపోవడం. ఈ శక్తిని పెంచుకోవాలి అంటే నేను పైన చెప్పిన ఫార్ములాతోటి ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూసి జాగ్రత్తగా రాసుకుని మీరు తయారు చేసుకోండి. తయారు చేసుకుని దీన్ని రెండు పూట్ల వాడితే కనుక కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, బలం పెరుగుతుంది, మజిల్ పెయిన్స్ తగ్గుతాయి, నరాల నొప్పులు తగ్గుతాయి, యవ్వనం పెరుగుతుంది, మళ్ళీ ధాతువులు పెరుగుతాయి, మీ యొక్క మ్యాన్ పవర్ అనేది పెరుగుతుంది. ఇన్ని రకాలైన చక్కని ఒక లేహ్యం గురించి నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయటం జరగటం. దీన్ని జాగ్రత్తగా చేసుకుని మీరు వాడుకోండి. ఓకేనండి, నమస్కారం.